Hi everyone, welcome back to my channel. ముందుగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి. రంజాన్ స్పెషల్ పచ్చి రొయ్యల కర్రీ తయారు చేస్తున్నాను. ప్రాసెస్ ఏంటో చూసేయండి. 1 కేజీ రొయ్యలు తీసుకొని రొయ్యలు నీట్గా వాష్ చేసుకోవాలి. రొయ్యల మీద ఉన్న బ్లాక్ కలర్ది కూడా తీసేసుకోవాలి. బ్లాక్ కలర్ది తీసేయపోతే రొయ్యల్లో మనకి ఇసుక తగిలిద్దండి. అందుకని బ్లాక్ కలర్ కంపల్సరీ తీసేసేయాలండి. ఇలా నీట్గా కడుక్కున్న రొయ్యల్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రొయ్యల కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఆనియన్, గ్రీన్ చిల్లీ, ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే గ్రేవీకి గసగసాలు కూడా వేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని
ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలు వేసుకోవాలి. ఈ మసాలాలు పచ్చి స్మెల్ పోయేలాగా వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి.
రొయ్యలు వేసుకుందాం.
మసాలాలు అంతా వేగాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రొయ్యలు వేసుకోవాలి. 2 టమాటోస్ కట్ చేసి వేసుకోవాలి. Red chilli powder 2 tablespoons. Red chilli powder చూసి యాడ్ చేసుకోండి, మనం గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసాం కాబట్టి. గరం మసాలా 1 టేబుల్ స్పూన్. ఇవి మొత్తం కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుందాం. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకునండి, సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. రొయ్యల కూర అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకొని సర్వింగ్ బౌల్లో వేసేసుకుందాం. ఈ కర్రీ రోటీలకు కానీ, రైస్లోకి కానీ, బగారా రైస్లోకి కానీ సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా టేస్టీగా ఎలా తయారు చేసేయాలో చూసారు కదండి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయట్లేదని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.